హలో అందరికీ, ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ హృదయపూర్వక సంక్రాంతి శుభాకాంక్షలు. పండగ అంటే ఊరంతా వెలుగు, ఇంటి ముందల వేసే ఒక చిన్న ముగ్గుతోనే సంక్రాంతి సందడి మొదలవుతుంది. మన సంస్కృతి, మన సాంప్రదాయం ఈ అందమైన ముగ్గుల్లో కనిపిస్తుంది. తెల్లని బియ్యం పిండితో వేసే గీతలు శుభానికి, శాంతికి, సంపదకు ప్రతీకలు. ప్రతి వంపులో ఓ అందం, ప్రతి రంగులో ఓ ఆనందం. పసుపు, కుంకుమ, పువ్వులు కలిసినప్పుడు ఇల్లు ఒక ఆలయంలా మారుతుంది. ఈ ముగ్గులు మన ఇల్లు మాత్రమే కాదండి, మన మనసులను కూడా పండగ మూడ్లోకి తీసుకొస్తాయి. ఈ సంక్రాంతి మీ ఇంట్లో ఆనందం నింపాలి, సంపద పెంచాలి, ఆరోగ్యం ఇవ్వాలి. ఈ అందమైన సంక్రాంతి ముగ్గులతో మీ జీవితం కూడా రంగులమయం కావాలని కోరుకుంటూ మళ్ళీ ఒకసారి సంక్రాంతి శుభాకాంక్షలు. ఆగండి ఆగండి, ఇంతసేపు నేను ఏం మాట్లాడానో తెలుసా? పూర్తిగా తెలుగులోనే. నాకే నమ్మకం రావడం లేదు. సరే, ఇప్పుడు అసలు విషయానికి వస్తే, సంక్రాంతి వచ్చిందంటే ఇంటి ముందల ముగ్గు తప్పనిసరి కదా. కానీ ముగ్గు వేయడం అంటే డిజైన్ కంటే ముందు పక్కింటి వాళ్ళ చూపులే ఎక్కువ. ఒక్క గీత తప్పు పడితే అయ్యో అంటారు, ఒక్క రంగు ఎక్కువైతే అమ్మో. కానీ చివరికి ఫోటో తీస్తే మాత్రం వావ్ సూపర్ ముగ్గు అని అంటారు కదా. పండగ రోజు ముగ్గు వేసే చేతులు నొప్పొచ్చినా లైక్స్ వస్తే చాలనిపిస్తుంది. అంతా మర్చిపోతాం కదా. ఏదేమైనా ఇవి మన సంక్రాంతి వైబ్స్, మన ట్రెడిషన్, మన ఫన్. సో ఇంతసేపు వీడియో చూశారు కదా, అంత కష్టపడి ఇంత ప్రేమతో వేసిన నా ముగ్గు మీకు నచ్చిందా లేదా? నచ్చితే లైక్ చేయండి, ఇంకాస్త నచ్చితే కమెంట్ పెట్టండి, బాగా నచ్చితే షేర్ కూడా చేయండి. సో ఇప్పుడు చెప్పండి ఫ్రెండ్స్, నా రంగోలి మీకు నచ్చిందా? అయితే కమెంట్.